Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, Hooponopono ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తిలోకి మీ కోరికలన్నీ ఆ విశ్వశక్తి తీసుకుని మీరేం కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఆటంకాలు లేకుండా సులభంగా నెరవేరాలని ఒక గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. అయితే మనం ఏప్రిల్ నెల, ఈ నెల పదమూడవ తేదీ, అంటే ఈ సండే కాకుండా next Sunday special business class conduct చేస్తున్నాం. ఎప్పటి నుంచో అనౌన్స్ చేస్తున్నాం. సో ఇంకెవరైనా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే ఆ క్లాస్ కి మనం ధనవంతులు అవ్వాలి, రిచ్ అవ్వాలి, నార్మల్ లైఫ్ కాకుండా మనం స్పెషల్ గా ఎదగాలని కాంక్ష కోరిక ఉన్న వాళ్ళకి మన విశ్వశక్తి ద్వారా ఎలా ఇన్వెస్ట్మెంట్ ని ఆకర్షిస్తాం, అద్భుతాలు ఎలా జరుగుతాయి, అవకాశాల విలువ మన దగ్గరికి ఎట్లా వస్తుంది, ఇంకా మిరాకిల్స్ ఎన్ని ఏమేమి ఉంటాయి, ఎలా విశ్వంతో మాట్లాడాలి, ఆ సీక్రెట్స్ ఏంటి, మనలోని ఆత్మ ద్వారా ఆ విశ్వశక్తిలోకి ఆ సెలబ్రిటీగా బిజినెస్ మ్యాన్ గా వెళ్ళటానికి అలాంటి అద్భుతమైనటువంటి అవకాశాలు మనం ఎలా అందుకోవాలి అనంత విశ్వశక్తి ద్వారా, చాలా విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది face to face direct class. ఇది ఒక హోటల్లో ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు దాటే వరకు, ఒక సమయాన్ని బట్టి నాలుగు ఎబో ఉంటుంది, సాయంత్రం వరకు అన్ని అక్కడే ఉంటాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆ విలువైన క్లాస్ ని ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళు, లైఫ్ మారాలనుకున్న వాళ్ళు ఆ క్లాస్ కి ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోండి. అంతేకాకుండా మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, వన్ టు వన్, ఎక్కడున్నా వరల్డ్ వైడ్ గా ఎక్కడున్నా సరే వాట్సాప్ వీడియో కాల్ ద్వారా. ఇంకా మనం స్పెషల్ గా మెడిటేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. అలాగే బిజినెస్ క్లాసెస్ కూడా, ఇంకా ఫ్యామిలీ మొత్తం ఏదైనా సఫర్ అవుతుంటే దాని నుంచి వాళ్ళు బయటపడడానికి అనేక విషయాలు కూడా మనం క్లాసెస్ లో తెలియజేస్తుంటాం. మ్యారేజ్ కోసం మీరు స్పెషల్ గా బిజినెస్ పెట్టాలనుకుంటే విశ్వ నియమాలు తెలుసుకోవడం కోసం, అనారోగ్యంతో బాధపడుతున్నా సరే, మ్యారేజ్ అవ్వట్లేదు ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే మ్యారేజ్ సరైన విలువైన లైఫ్ పార్ట్నర్ పొందడానికి అనంత విశ్వశక్తిని మనం ఎలా కోరుకోవాలి, మనం కోరుకున్న వ్యక్తి మన లైఫ్ లోకి ఎలా వస్తారు, చాలా విషయాలు విశ్వం ద్వారా మనం ఎలా పొందొచ్చో, ఆ మిరాకిల్స్ ఎలా జరుగుతాయో, మన నుంచి ఎలాంటి ఎనర్జీ లెవెల్స్ వెళ్ళాలి, అలా లైఫ్ ఎలా బ్యూటిఫుల్ గా ఉంటుందో చాలా విషయాలు మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తెలుసుకోవచ్చు. అలా ఇంట్రెస్ట్ గా ఉండి ఆ క్లాసెస్ కండక్ట్ చేసుకుంటున్నాం కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ క్లాస్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. అయితే చాలా ఇళ్లల్లో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము, మానసిక వేదన గురవుతున్నాము, ఎక్కువగా స్ట్రెస్ గురవుతున్నాం, అసలు జీవితాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలనిపిస్తుందని చాలా మంది ఆ మహిళలు కాల్స్ చేసి అడుగుతున్నారు. అంటే ఏదన్నా రెమెడీ ఉంటే చెప్పండి, చాలా పెయిన్ఫుల్ గా ఉంది లైఫ్, ఇరిటేటింగ్ గా ఉంది, కష్టంగా ఉంది, అట్లా చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్న వాళ్ళ కోసం వాళ్ళు రిక్వెస్ట్ చేయటం ద్వారా మనం కొన్ని, ఇది యాక్చువల్ గా కొన్ని పర్సనల్ క్లాసెస్ లో మనం ఏంజల్స్ క్లాసెస్ లో వాటిలో కొన్ని చెప్పిన టిప్స్ ఉంటాయి, ఇంకా చాలా విషయాలు ఉంటాయి. అంటే ఇదేంటంటే బాగా సఫర్ అయిపోతుంటారు చాలా మంది. ఆ ఇంట్లో ఆనందాలు ఉండవు, సంతోషాలు ఉండవు, ఎప్పుడు చూసినా ఎడమొహం పెడమొహంగా చాలా ఇబ్బందికరంగా, ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు గొడవ పడదామా, ఆ మానసికంగా క్లారిటీ లేకుండా, ఆ ఆప్యాయతలు లేకుండా డిస్టర్బెన్స్ గా ఉంటూ ఉంటుంది. మనీ రాదు, వీళ్ళు ఎంత ట్రై చేసినా డబ్బు రాదు, సో బిజినెస్ రన్ అవ్వదు, అన్ని దారులు మూసుకుపోయి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ కోసం ఇది. ఎప్పుడు చూసినా ఇంట్లో చిరునవ్వు ఉండదు, ఎప్పుడు దీనంగా డిప్రెషన్ గా లేకపోతే ఏడుస్తూ ఒకలాంటి నెగిటివ్ ఎనర్జీ లెవెల్స్ పాస్ అవుతా ఉంటాయి. అది ఎందుకు జరుగుతుంది అట్లాగా అంటే మన మైండ్ సెట్ ఏ ఇబ్బందుల్లో ఉన్నామో దాన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటాం మనం. ఇబ్బంది ఉంది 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 అంటూ మన నుంచి ఎనర్జీ లెవెల్స్ ఏం వెళ్తాయి విషయంలోకి? డిప్రెషన్, రోజంతా డిప్రెషన్, పెయిన్ఫుల్ గా మీరు ఈ దేహం నుంచి, ఈ అందమైనటువంటి దేహం నుంచి, మనలో ఉన్న ఆత్మ నుంచి, ఆ ఆత్మకి, మనలోనే ఉన్న ఆత్మకి మనం ఏం చూపిస్తున్నాం? బ్యాడ్ హ్యాబిట్స్ చూపిస్తున్నాం, పెయిన్ఫుల్ చూపిస్తున్నాం, ఏడుపుని చూపిస్తున్నాం, డిప్రెషన్ చూపిస్తున్నాం. నేనంటే ఎవరికి ఇష్టం లేదు, రకరకాలుగా అందరూ నన్ను ఇట్లా అంటున్నారు, అట్లా అంటున్నారు, మా ఇంట్లో ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ అప్పు నుంచి బయటపడలేకపోతున్నాం, లేకపోతే అసలు ఎక్కడికి వెళ్ళినా అన్ని దారులు మూసుకుపోతున్నాయి. ఇలాంటి నెగిటివ్ మాటలు కొండలాగా మనం ఉదయం నుంచి రాత్రి వరకు మాట్లాడుతూనే ఉంటే ఆ ఇంట్లో ఎనర్జీ లెవెల్స్ అన్ని ఏం వదిలి పెడుతున్నాం మనం? కంప్లీట్ నెగిటివ్, నెగిటివ్ శక్తులకి రండి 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 అని చెప్పేసి మనమే ఆహ్వానించేలాగా ఆ నెగిటివ్ ఎనర్జీ లెవెల్స్ ని ఆ ఇంట్లో నింపేస్తున్నారు వీరే. అప్పుడు పాజిటివ్ దేవదూతలు ఎందుకు వస్తాయి? మనీ ఎందుకు వస్తుంది? ఆనందం ఎందుకు ఉంటుంది? ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. మీరు ఫస్ట్ మారాలి, మీలోనే సమస్తం ఉంది. అయితే ఆ నెగిటివ్ శక్తులు కొన్ని లక్షల్లో పెరిగిపోవటం ద్వారా పాజిటివ్ ఆలోచనలు అనేవి మీకు రావు, రానికుండా చేస్తాయి. సో దానికి మనం ఏం చేయాలి? ఫస్ట్ గా మనం చిన్న పిల్లలు, సెవెన్ ఇయర్స్ లో పిల్లలు ఉంటారు. మీ ఇంటికి సడన్ గా పక్కింటి నుంచో చుట్టాలు ఎవరో ఒకరు వచ్చి వాళ్ళు బర్త్డే అని చెప్పేసి ఆంటీ అను అక్కను అంకుల్ అను చెప్పేసి ఒక చాక్లెట్స్ ఇచ్చి వాళ్ళు కేక్ ఇచ్చో చిరునవ్వు నవ్వుకుంటూ చక్కగా బుట్ట బొమ్మలాగా ఆడపిల్ల అయితే చక్కగా, అబ్బాయి అయితే సూట్ వేసుకుని అట్లా చిన్నపిల్లలు వెరైటీగా రెడీ అయ్యి వస్తారు. అప్పుడు మీరేం చేస్తారు? నార్మల్ గా ఫేస్ పెట్టి మామూలుగా దీవిస్తే దీవిస్తారు, లేదా నార్మల్ గా ఉంటారు. అట్లా కాదు, మీరేం చేయాలి? మన ఇంట్లో కనీసం వన్ వీక్ ఒకసారి అయినా సరే, టెన్ డేస్కి ఒకసారి అయినా సరే, సో లేదా వన్ మంత్ కి ఇబ్బంది పడి పడుతున్న వాళ్ళైనా సరే ఏం చేయాలి? కొన్ని చాక్లెట్స్ పెట్టుకోవాలి. అంటే మనం చీమలకి పంచదార బెల్లం అట్లా ఎట్లా వేస్తాం? చిన్న పిల్లలు, సెవెన్ ఇయర్స్ లో పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అన్నమాట. వాళ్ళు ఆయుష్ అంతా కూడా విశ్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. వాళ్ళకి కుళ్ళి కుట్ర తప్పుగా మాట్లాడటాలు లేకపోతే అసూయ చెందటాలు ఇవన్నీ ఉండవు. అంటే యూనివర్స్ డైరెక్ట్ గా కనెక్ట్ అయి ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి చిన్న పిల్లలు, చిన్నారులకి మనం ఏం చేయాలి, మన ఇంటికి వస్తున్నా సరే లేదా పక్కింట్లో వాళ్ళు పుట్టినరోజు అని చెప్పినప్పుడు మనం ఆ మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, కొన్ని థింగ్స్ పెట్టుకోవాలి ఇంట్లో. అంటే ఒక చాక్లెట్స్ ఉంటాయి, కొంచెం కాస్ట్లీ చాక్లెట్స్, ఒక ఒకటి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అట్లా కాస్ట్లీ చాక్లెట్స్ ఉంటాయి. కొన్ని ఇలా ఉంటాయి, రౌండ్ గా ఉంటాయి. సో కొన్ని ఇలా అనేక రకాలుగా ఉంటాయి చాక్లెట్స్. సో ఈ చాక్లెట్స్ కలర్ కలర్ గా ఉన్నాయి కొన్ని. మనం ఈ ఇల్లు ఆర్థికంగా బాగుండాలి అన్నప్పుడు ఈ చిన్న చిన్న రెమెడీస్ చాలా బాగా పనిచేస్తాయి. దానికి మనం ఏం చేయాలి, ఒక గాజ్ బౌల్ ఇలాంటివి తీసుకోవాలి. సో చూడటానికి భలే ఉంది కదా అనిపించాలి మన మనసుకి, ఆ చిన్న పిల్లలు కూడా. ఇది ఇట్లా పెట్టాల్సి పెట్టాల్సి వచ్చినప్పుడు దీంట్లో మనం ఏం చేయాలి, దీంట్లో కొన్ని చాక్లెట్స్ వేయాలి. ఇట్లా కొంచెం చూస్తే ఈ చాక్లెట్ చూస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్, చిరునవ్వు రావాలి, భలే ఉంది ఇది అనేటట్టుగా ఉండాలి. ఈ చాక్లెట్స్ అన్ని వేసేసి బౌల్స్ లో దీని నిండా వేసేసి మనం కొంచెం పెద్దగా ఉన్న చాక్లెట్స్ చూడటానికి ఇంట్రెస్ట్ గా బాగున్నాయి అని అనిపించేలాంటి చాక్లెట్స్ తీసుకోవాలి. తీసుకుని బౌల్ నిండా ఇలా పెట్టేసి మీ డైనింగ్ టేబుల్ మీద సెంటర్ లో పెట్టాలి. మీ డైనింగ్ టేబుల్ మీద సెంటర్ లో ఇలా కలర్ఫుల్ గా కనిపించేలాగా పెట్టాలి. సో మీ ఇంటికి ఒకవేళ మనం ఫెస్టివల్ జరుపుకునేటప్పుడైనా, అకేషన్ అప్పుడైనా, ఒక సండే అయినప్పుడైనా, ఎప్పుడైనా ఇది డైనింగ్ టేబుల్ మీద ఇట్లా కలర్ఫుల్ గా ఉండాలి. సో ఆ బే చిన్న పిల్లలు, మీ చుట్టాలు పిల్లలు కూడా ఎవరో ఒకరు వస్తుంటారు ఇంటికి. అట్లా వచ్చినప్పుడు ఆ పిల్లలకి ఇష్టమైనటువంటి చాక్లెట్స్ కొంచెం కాస్ట్లీ అలా పెట్టుకున్నప్పుడు వాళ్ళు చూడంగానే ఇంప్రెస్ అవుతారు. సో ఇంప్రెస్ అయినప్పుడు వాళ్ళు పుట్టినరోజు జరుపుకునే పిల్లలు వచ్చినా సరే, వాళ్ళలో చిన్న పిల్లలు ఉన్నా సరే, చుట్టాల్లో వచ్చినా సరే, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఆ చిన్నారి పిల్లలు సెవెన్ ఇయర్స్ లో పిల్లలకి మనం ఇట్లా ఇష్టంగా వాళ్ళకి కావాల్సినవి అట్లా ఇవ్వడం ద్వారా వాళ్ళ నవ్వు అంతా ఆ రోజంతా ఇంట్లో రిలీజ్ చేస్తారు మన ఇంట్లో. అంటే విశ్వమే అలాంటి ఆ సంతోషాన్ని మన ఇంట్లో రిలీజ్ చేసినట్టు అనమాట. మీకు చాలా విషయం ఇందులో చాలా మీనింగ్ ఉంటుంది. ఎప్పుడైతే చిన్నారి బేబీ నవ్వుకుంటూ ఆ ఇంట్లో అలా చాక్లెట్ తింటూ తిరిగితే ఆ నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. సో మనకు తెలియకుండా రిలీఫ్ వస్తుంది అనమాట. సో మన ఇంటికి డోర్స్ అన్ని ఈ గేట్ గేట్ ఓపెన్ చేసినప్పుడు ఆవు వచ్చినా సరే అది శుభ సందేశం. ఆ రోజు నుంచి మంచి జరుగుతుంది. పిచ్చుకలు వస్తా ఉంటాయి, గూళ్ళు పెట్టుకుంటా ఉంటాయి, వాటిని తరివేయకూడదు. పిచ్చుకలు ఏదైనా పక్షి గూడు పెట్టుకుంటా ఉంటుంటే తరివేసి తీసేయటం అలా చేయకూడదు. ఒక పురుగు మట్టితో గూడు పెట్టుకుంటా ఉంటుంది మొక్కల్లో గానీ ఇక్కడ. ఇవన్నీ సందేశం ఏంటంటే లైఫ్ బాగుంటుంది, మీరు నెక్స్ట్ ఈ రోజు నుంచి మీ జీవితం బాగుంటుంది.
అట్లా మనం ఇచ్చే గుణాన్ని కలిగి ఉండాలి. మనం ఎంతసేపు నాకేమీ రావట్లేదు, నాకు వాళ్ళు ఇవ్వట్లేదు, వీళ్ళు ఇవ్వట్లేదు, డబ్బు రావట్లేదు, చాలా కష్టంగా ఉందనే మాటలు రోజు మొత్తంలో కొన్ని వేల సార్లు మాట్లాడతాం. అదంతా నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తాం. అదంతా పోవాలా, కొండంతా కరిగిపోవాలంటే చిన్నారి పిల్లలకి మన ఇంటి పక్కన ఆడుకుంటున్నా సరే మనకు ఏదో ఒకటి అంటే చిన్న బిడ్డలు దేవుడితో సమానం. సెవెన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి అసూయ అనేది ఉండదు. వాడు మన ఇంట్లో చిరునవ్వు వ్యక్తం చేస్తూ ఎవరన్నా వచ్చి చిన్న పిల్లలు ఆడుకుంటున్నా సరే కసిరి తరివేయటం అట్లా చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు వచ్చారు అంటేనే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చిన్న అసూయ లేని పిల్లలు ఆడుకోవటానికి వచ్చినా మీరు చక్కగా మాట్లాడాలి, వాళ్ళతో దీవించాలి, బాగా చదువుకో అని చెప్పి చెప్పాలి. అట్లా వాళ్ళ యొక్క సంతోషాలు, ఆనందాలు ఇంట్లో ఆడుకోవటము, ఆ పిల్లలు కలయి తిరగటం, చిరునవ్వుతో మీరు చాక్లెట్ ఇస్తే thank you చెప్తూ దాన్ని చాలా ఇష్టంగా తినటం, నవ్వుకోవటం, మీ పట్ల వాళ్ళకి ఎనర్జీ ఎలా ఉంటుంది, ఈ అంకుల్ చాలా మంచివాడు, ఆంటీ చాలా మంచిది, ఆ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు వాడు. అంటే మీకోసం పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంటారు వాడు. Thank you చెప్తూ తను ఎంత మంచిదో ఆంటీ అని చెప్పి ఎక్కువ సార్లు మాట్లాడుతూ ఉంటారు వాడు తెలియకుండానే. అలాంటి ఈ ఆలోచనలు, ఆనందాలన్నీ కూడా ఆ ఇంట్లో వచ్చినప్పుడు ఆ తర్వాత చూడండి మనసుకు చాలా బాగుంటుంది, మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే శుభ సంకేతాలు. మనమే ఆ శుభ సూచికలను రెడీ చేయాలి, మనమే సంతోషాల్ని నింపాలి, మనమే సంతోషాన్ని తయారు చేయాలి. వేరెవరు మన కోసం సంతోషం తయారు చేయరు. ఇంకా ఇబ్బందికరంగా ఉంటే మనం ఏం చెప్తాం, కళ్ళుప్పు తీసుకుని ఇలాంటి గాజు పెంగాని బావులు తీసుకుని మెయిన్ డోర్ లోపల పక్క ఉప్పుతో పెట్టాలని చెప్పాం. దాంట్లో ఈ యొక్క ఈ మిరియాలు, యాలకులు కూడా వేసి ఇందులో పైన డెకరేటివ్ గా పెట్టి ఇది తీసుకెళ్లి మెయిన్ డోర్ లోపల పక్క ఒకటి, మెయిన్ డోర్ అవుట్ సైడ్ ఒకటి పక్క పెట్టాలని చెప్పాం. పాత్రలు ఇట్లా పెంగాణి పాత్రలు మనకి గిఫ్ట్ ఆర్టికల్ స్టోర్ రూమ్ లో దొరుకుతా ఉంటాయి, లేకపోతే కొన్ని మనకి ఆ స్టీల్ సామాను అమ్మే ఆ పెద్ద పెద్ద స్టోర్స్ లో, రిచ్ స్టోర్స్ లో దొరుకుతా ఉంటాయి పెంగాణి. సో ఇది ఈ మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ పెట్టాలి, out side door out side కూడా ఎవరు వచ్చేవాళ్ళు కూడా పెట్టాలని చెప్పాము. దీని నిండా ఉప్పు పెట్టేసి పైన డెకరేటివ్ గా ఈ మూత తీసేసేయాలి. ఈ మూత ఉండకూడదు అనమాట. మూత తీసేసి సో ఇట్లా ఓపెన్ గా ఉప్పు కనిపించాలి. దీనిపైన ఈ డెకరేటివ్ గా మిరియాలు ఇవన్నీ, యాలకులు ఇవన్నీ వేయాలి, డెకరేట్ చేసేసి పెట్టేసేయాలి. సో వన్స్ ఇది ఇందులో పెట్టేసినవి మళ్ళీ యూజ్ చేయకూడదు. ఇది అవుట్ సైడ్ డ్రైనేజ్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత పడేసేయాలి. సో మనం పెట్టిన ఉప్పు గాని, యాలకులు గాని, ఈ లవంగాలు గాని, మిరియాలు గాని వేసి పెడతాం కదా, ఇవన్నీ కూడా పడేసేయాలి అవుట్ సైడ్ డ్రైనేజ్ లో, అవి యూజ్ చేయకూడదు. సో ఇది ఇంటి లోపల డోర్ బ్యాక్ సైడ్, బయట డోర్ అవుట్ సైడ్, బయట నుంచి వచ్చేవాళ్ళు నెగిటివ్ ఎనర్జీ తీసుకోవడానికి మరొకటి పెట్టొచ్చు. ఎవరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, డిప్రెషన్ లో ఉన్నవాళ్ళు ఇలా చేస్తే ఒక త్రీ డేస్ లో చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. సో మన బెడ్రూమ్ లో ఇంకా చిన్న చిన్న పిల్లలు చదువుకునే రూముల్లో కూడా ఇట్లాంటి గాజు దాంట్లో ఉప్పేసి పెట్టొచ్చు.
ఇంకొక రూమ్ లో కూడా ఇలా పెట్టొచ్చు. లేదు మనకి మన బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లో అయితే ఇంకో పింగాణి ఈ సైజ్ది ఆ డోరు తీసిన తర్వాత బ్యాక్ సైడ్ పెట్టొచ్చు. లేదంటే మంచం బాక్స్ మంచం కాకపోతే కింద మంచం కింద ఖాళీ ఉంటే దీని నిండా ఉప్పు వేసి మూత తీసేసి పైన మిరియాలు వేసి దానిపైన లవంగాలు మళ్ళీ ఉప్పు వేసి పెట్టి ఇట్లాగా ఆ మెయిన్ డోర్ తీసిన తర్వాత దాని ముందు మీ బెడ్రూమ్ డోర్ తీసిన తర్వాత ఆ బ్యాక్ సైడ్ పెట్టొచ్చు. లేదు మంచం కింద కూడా పెట్టొచ్చు. ఎందుకంటే మంచం కింద మన పైన మనం పడుకుంటాం, ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా నెగిటివ్ ఇది తీసుకుంటుంది అనమాట. అప్పుడు మీరు మెడిటేషన్ చేయడానికి, విజువలైజేషన్ చేయడానికి, కాన్సన్ట్రేషన్ చేసి క్రియేషన్ బుక్ లో రాసుకోవటానికి, లేదా మీరు ఒక Technique రాస్తుంటారు అది కాన్సన్ట్రేషన్ చేసి ఆ విజువలైజేషన్ విశ్వంలో పంపించడానికి మైండ్ చాలా రిలీఫ్ వస్తుంది. సో ఇలాంటి వాటిని మనం పాటించడం ద్వారా ఇట్లా టేబుల్ మీద అలంకరణగా మనం కొన్ని ఇష్టపడే చాక్లెట్స్ కానీ ఆ కలర్ఫుల్ గా మన మైండ్ కి ఎలా ఉండాలంటే ఒక చిరునవ్వు రావాలి, భలే ఉన్నాయి కదా అని చెప్పి మన మనసు ఆ హాల్లో తిరిగేటప్పుడు ఆ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కాన్సన్ట్రేషన్ వెంటనే దాని మీద పడుతుంది. పడినప్పుడు మనసు ఒక మంచి ఆలోచన వస్తాయి. అంటే మనం ఇక్కడ చూడండి, మీరు ఇవ్వండి పొందండి అని ఉంది. పక్షులకి మన బాల్కనీలో బయట ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఒక పాత్రలో నీట్ గా ఉన్న పాత్రలో వాటర్ పెట్టి డ్రింకింగ్ వాటర్ కొన్ని గింజలు అవి తినేటటువంటి గింజలు కూడా వేయటం ద్వారా మనకి మంచి జరుగుద్ది అనమాట. ప్రకృతి నుంచి ఆ జీవరాశులు మనకి సందేశాన్ని ఇస్తాయి. కాకులు కొన్ని విషయాలు తెలియచేస్తుంటే అరుస్తూ ఉంటాయి, మనకి చుట్టాలు వచ్చారనో లేదా ఒక ఏదో ఒక సందేశం తెలుస్తూ ఉంటది. ఇవన్నీ మనిషి చుట్టూ మనిషి కోసమే అవి ఎప్పుడు పనిచేస్తూ ఉంటాయి. కుక్క అరవటం గాని ఏదో కీడు జరుగుతుంటే బయట నైట్ టైం ఏడుస్తూ ఉంటుంది, రకరకాలు ఇవన్నీ కూడా వాటికి బిస్కెట్లు వేయటం గాని, కుక్కలకి బిస్కెట్ వేయటం గాని, బిస్కెట్లు వేయటం గాని, ఏదైనా ఆహారం ఉంటే పెట్టడం గాని, సో లోపలికి రానికోకుండా అవుట్ సైడ్ ఏర్పాటు చేసి పెట్టాలి. ఎందుకంటే బయట కుక్కలు వాటిని వాష్ చేయరు, నార్మల్ గా తిరుగుతూ ఉంటాయి కదా, అవి లోపలికి వస్తే ఏమవుతుంది, వాటికి ఉన్నటువంటి అవి లోపల రిలీజ్ అవుతాయి. సో బ్యాక్టీరియా కూడా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే అవి డైలీ వాష్ చేయరు కదా బట్టి వాటిని. మన గేట్ బయట సైడే ఒక చిన్న దాంట్లో ఎందుకన్నా నీట్ గా ఉన్న దాంట్లో వాటికి పెట్టాలి బిస్కెట్లు కదా, అవన్నీ కూడా లోపలికి రానికోకుండా బయట పెట్టాలి. సో అలా ఈ జంతువులకి ఆవుకి వీటికి ఆవు రావచ్చు, ఆవు ఓపెన్ గా ఓపెన్ చేసేసినప్పుడు రావచ్చు, వస్తే చాలా మంచిది అనమాట. ఆవు ఏంటి, శుభ సూచకం అనమాట, మంచి సంకేతం. సో ఇట్లా ఇవన్నీ పాటించి మీ మైండ్ ఎలా ఉండాలి ఆ రోజుతో ఆ డిప్రెషన్ వదిలేయాలి. అయినా సరే పోవట్లేదంటే కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసి, ఆ ఇంట్లో నెగిటివ్స్ ఉన్నాయి, ఇంటిని నీట్ గా శుద్ధి చేసేసి సాంబ్రాణి వేసుకుని తలస్నానం చేసి సాంబ్రాణి మీ హెయిర్ స్టైల్ కూడా వేసి ఆ రోజు నుంచి ఈ వీడియోస్ చూస్తూ పాజిటివ్ మాటలు పాజిటివ్ అఫర్మేషన్ చెప్తూ ఈ రోజుతో మా ఇంటికి పట్టిన ఇదంతా కూడా వదిలిపోయింది, thank you universe, గొప్పగా మమ్మల్ని ఆశీర్వదించావు, ఈ బాధ నుంచి మమ్మల్ని విముక్తి చేశావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ రివర్స్ గా మీకు అనుకూలంగా మాట్లాడటం మొదలు పెట్టాలి. మీరు తెలియక పెయిన్ఫుల్ గా మాట్లాడి ఉంటారు, పలానా వాడు కారణం మేము ఇట్లా అవటానికని, నిజమై ఉండొచ్చు. కానీ దాన్ని ఎక్కువగా మాట్లాడటం ద్వారా ఏమవుతుంది, మళ్ళా మరొకరు మోసం చేయాలని కోరుకుంటున్నారు అనుకుంటుంది యూనివర్స్. ఇక్కడ చూడండి, గురువు లేని విద్య గుడ్డిది అనేది. అందుకే మనం కొన్ని మాట్లాడే మాటలు మనకు నష్టాన్ని చేసుకునే మాటలు మాట్లాడుతూ ఉంటాం. హస్బెండ్ అండ్ వైఫ్ చూడండి, ఎవరో మోసం చేసిన విషయాన్ని రోజు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఎనర్జీ లెవెల్స్ విషయంలోకి ఎలా వెళ్తాయి? నెగిటివ్ గా వెళ్తాయి. మరొకరు మోసం చేయాలని కోరుకుంటున్నారా అనమాట అని, సో దాన్ని మరొకరి చేతిలో మోసపోయేలా చేసేస్తుంది. అంటే అది కోరుకుంటున్నట్టుగా వెళ్తుంది. మీరు ఏం చేయాలి? ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, లేదు మీకు రికవరీ కావాలంటే దానికి ప్రత్యేకమైన వేరే విధానం ఉంటుంది. సో ఆ రికవరీ వచ్చేలాగా ఏం చెప్పాలో అది సపరేట్ ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేయాలి? జరిగిపోయిన తప్పుని తవ్వుతూ ఉండకూడదు. సో ఎలాంటి మళ్ళీ జరగవు. ఈసారి మేము చాలా తెలివిగా ఉంటాం, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో అన్నీ మాకు అనుకూలంగా ఉంటాయి, ఎవరి చేతిలో కానీ ఇలా జరగదు, మేము తెలివిగా జ్ఞానంతో ఉంటాము. అందుకు ఏంజల్స్ ని మేము ఆహ్వానిస్తున్నాం. గార్డియన్ ఏంజల్స్ మా ఇంట్లో ఈ నెగిటివ్ అంతా తీసేసి మాకు పాజిటివ్ ఎనర్జీ నింపి ఈ సమస్య నుంచి విముక్తి చేసినందుకు ఆ నితిక ఏంజల్ కి కృతజ్ఞతలు అంటూ మీరు అన్ని మాటలు ఇక నుంచి ప్రతిదీ పాజిటివ్ మాట్లాడాలి. మీ హస్బెండ్ అండ్ వైఫ్ కొన్ని లెక్కలు వేసుకుంటూ లాభాలు వచ్చినట్టుగా పెద్ద మొత్తంలో డబ్బు అందుకుంటే మీరు కంపెనీ పెట్టి ఏదో బిజినెస్ చేసి అదంతా రిచ్ రిచ్ గా ఎట్లా తయారవుతాం, ఆ రిచ్ ఆలోచనను మనమే తయారు చేసుకుని నింపాలి. అలా కాకుండా గొడవ పడటం, ఏడవటం, ఎవరినో తిట్టుకోవటం, పలానోడు కారణం అంటాం, లేకపోతే మా కర్మ ఇలా కాలిపోయింది, ఇలాంటి మాటలు మొత్తం నెగిటివే. మీరే మిమ్మల్ని ఇబ్బందుల్లో గురి చేసుకునే మాటలు మాట్లాడుతున్నారన్న సంగతి మీకు తెలియదు. అందుకని ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేయాలి. చిన్నారి బిడ్డలకి చాక్లెట్స్ ఇచ్చి వాళ్ళు దీవించి పుట్టినరోజు అని వచ్చినప్పుడు మన ఇంట్లోకి, లేకపోతే మీ ఇంటి చుట్టాలు వేరే వాళ్ళ పిల్లలతో సహా ఫ్యామిలీ వస్తారు. వచ్చిన పిల్లలు ఫస్ట్ ఏం కోరుకుంటారు? ఏదో ఒకటి చూస్తూ ఉంటారు. వాళ్ళు కావాల్సినవి ఇవ్వటం ద్వారా ఆ ఇంట్లో ఆ రోజంతా వాళ్ళు చిరునవ్వులతో తిరుగుతూ ఉంటారు. దాంతో చాలా మంచి జరుగుతుంది. అట్లా చిన్నపిల్లలు రానే వాళ్ళ ఇంట్లోకి వాళ్ళతో ఆడుకోవాలి. వాళ్ళు ఏడవకుండా అంటే వాళ్ళు సంతోషపడేగా మనం ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. అట్లా అట్లా చేయటం ద్వారా ఈ పక్షులకి ఆహారం ఇవ్వటం ద్వారా, వాటర్ పెట్టడం ద్వారా ఈ సమ్మర్ లో అవి చాలా ఇదిగా మన మన పట్ల ఆప్యాయంగా ఉంటాయి. అలాగే కుక్కలకి బిస్కెట్ వేయటం బిస్కెట్లు వేయటం ద్వారా అవి ఇంటి దగ్గర కాపలా కాస్తా ఉంటాయి, బయట కుక్కలైనా సరే ఆ విశ్వాసం అంతగా ఉంటుంది అనమాట. ఆ యజమాని పట్ల ఆ ఇల్లు పట్ల తంది అన్నట్టుగా, తన యజమాని అన్నట్టుగా అవి కాపలా కాస్తా ఉంటాయి, అంత విశ్వాసంగా ఉంటా ఉంటాయి. ఇవన్నీ మనం ఉపయోగించుకోవాలి. అలాగే మొక్కలకి చాలా ప్రేమతో వాటర్ పోయాలి. వాటిని ఇట్లా తాకుతూ thank you అంటూ చెబుతూ, ఈ సమ్మర్ లో మొక్కలు ఎండిపోతా ఉంటాయి, ఇష్టంగా వాటర్ పోయాలి. వాటికి ఎరువులు వేస్తూ ప్రేమగా చూసుకున్నప్పుడు ఆ ఇంట్లో పువ్వులు పోస్తాయి, ఆ మొక్కలు కూడా చాలా చిగురుస్తాయి. మీ నుంచి ప్రేమ ఎనర్జీ వెళ్ళాలన్నమాట. ఆ మొక్కల్ని ఆప్యాయంగా పలకరిస్తూ ఉండాలి. మీరంటే నాకు చాలా ఇష్టం, ఎంత చక్కగా పువ్వులు పోస్తున్నారు, ఎంత చిగురిస్తున్నారు, thank you అన్నప్పుడు ఆ సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతా ఉంటే వాతావరణం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మొక్కల్ని ప్రేమిస్తే, జీవరాశుల్ని ప్రేమిస్తే, మనుషుల పట్ల వ్యతిరేకత కాకుండా ఈ డబ్బు పట్ల, చిన్నారుల పట్ల, అన్నిటి పట్ల మీ నుంచి పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతా ఉంటే ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీకు సమస్తం సహకరిస్తుంది. ఎవరిని నిందించటం, వేధించటం, లేకపోతే వ్యతిరేకంగా మాట్లాడటం చేయకోకుండా మీరు చూడండి, ఒక్క పది రోజులు మీరు ప్రాక్టీస్ చేయండి. నిజాయితీతో మీరు చేసే పని నిజాయితీతో వంద శాతం చేయాలి. ఆ మొక్కలను ప్రేమతో తాకుతూ నీళ్లు పోయటం, సో జీవరాశులకు ఆహారం ఇవ్వటం, వాటర్ పెట్టడం, చిన్నారి బిడ్డల్ని ఆశీర్వదించటం, ఎవరైనా ప్రమోషన్ వచ్చిందంటే వాళ్ళని మీకు వచ్చినట్టు ఫీల్ అయిపోతూ కంగ్రాచులేషన్ చెప్పడం, అప్రిసియేట్ చేయటం. సో ఎవరైనా పెద్దవాళ్ళు కూడా ఏదైనా ఇల్లు కట్టుకుంటే చాలా బాగుంది, మీరు మీరు ఇంకా బాగుంటారని కోరుకుంటున్నట్టు అప్రిసియేట్ చేయటం, ఎవరికైనా డబ్బు వస్తే మీకు వచ్చినట్టు ఫీల్ అవటం, ఎవరైనా లగ్జరీ కారు కొనుక్కుంటే మీరు కోరుకున్నట్టు ఫీల్ అవటం, ఇలా మంచి భావాలతో, అప్రిసియేషన్ గుణాలతో, చక్కటి ప్రేమతో నింపుకుని చూడండి. వ్యతిరేకత మీ నుంచి దూరంగా పారిపోతుంది. ఆ ఇంట్లో నెగిటివ్ శక్తులు, మీ ఒంట్లో నెగిటివ్ శక్తులు కూడా ఆటోమేటిక్ గా అడ్రస్ లేకుండా పారిపోతాయి, మళ్ళా లైఫ్ లో రావు. అంటే మన మైండ్ సెట్ మారితే మన లైఫ్ స్టైల్ మారుతుంది. మనం పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉంటే నిత్యం నెగిటివ్ కి అడ్రస్ ఉండదు. మనమే మన లైఫ్ ని డిజైన్ చేసుకోవాలి, వేరే ఎవ్వరూ మన కోసం రారు. ఎందుకంటే ఎవరి బాధల్లో వాళ్ళు ఉన్నారు. మీకు ఎన్ని బాధలు ఉన్నాయో మిమ్మల్ని మించి వాళ్ళకి ఎక్కువ బాధలు ఉంటాయి. సో వాళ్ళ లైఫ్ ని వాళ్ళు డిజైన్ చేసుకోవటం సమయం వారికి సరిపోదు. కాబట్టి మన కోసం ఎవరూ రారు, మనమే కర్త, కర్మ, క్రియ, కథ, స్క్రీన్ ప్లే డైరెక్టర్ అన్ని మనమే కావాలి. అది గొప్పగా రాసుకోవాలి. మన కథ అన్నప్పుడు ఎట్లా రాసుకోవాలి? బ్యూటిఫుల్ గా ఒక్కొక్క పదం వాడుతున్నప్పుడు ఆ యొక్క కవిత్వం ఎలా రాస్తారు ప్రేమతో ఒక అమ్మాయికో అబ్బాయికో వాళ్ళు ఇష్టపడ్డప్పుడు. సో మీ లైఫ్ ని మీరు ప్రేమిస్తూ రేపటి భవిష్యత్తుని డిజైన్ చేసుకోవటంలో మిమ్మల్ని మించిన శక్తి, మిమ్మల్ని మించిన వారు మరొకరు ఉండకూడదు. అంత గొప్పగా మాట్లాడండి, అన్ని అద్భుతాన్ని మాట్లాడండి. మీరు విలువైన వ్యక్తులు అని చెప్పి, మీరు వెలకట్టలేని రాకుమారులు రాణులు అని చెప్పి రాసుకోండి. అది నిజమయ్యేలాగా విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి మనకు అనుకూలంగా మన కళ్ళ ముందు మిరాకిల్స్ జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ ఇంట్లో పడుతున్న బాధలు ఈ రోజుతో విముక్తి చెంది కొత్త లైఫ్ ని మీరు పొందాలని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీకోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much.